అర్జున తపస్సుతో పరవశించిన భక్తులు. శ్రీకాళహస్తి సమీపంలో ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఆలయంలో కన్నుల పండువగా ఉత్సవాలు. శ్రీకాళహస్తీశ్వరాలయానికి అనుబంధంగా ఉన్న పురాతనమైన ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు శోభాయమానంగా కొనసాగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం నిర్వహించిన అర్జున తపస్సు ఉత్సవం భక్తులను పరవశింపజేసింది. పురాణ ఘట్టాలను ప్రతిబింబించేలా జరిగిన ఈ వేడుక భక్తి, ఆధ్యాత్మికతతో పరిపూర్ణంగా సాగింది. ఉత్సవాల ఉత్సాహాన్ని తిలకించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు అనేక మంది పాదయాత్రలుగా చేరుకుని తమ భక్తిని చాటారు. శాంతియుతంగా, ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా సాగిన ఈ తపస్సు కార్యక్రమం స్థానిక ప్రజలతో పాటు ఇతర ప్రాంతాల పర్యాటకులని ఆకట్టుకుంది. వైష్ణవి కోనేరులో ప్రారంభమైన తపస్సు యాత్ర ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు ప్రత్యేకంగా అలంకరించిన కలశాన్ని శ్రీకాళహస్తి మండలంలోని వైష్ణవి కోనేరులో నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చారు. పూర్ణకుంభంతో ప్రారంభమైన ఈ యాత్ర ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించాకే ప్రధాన ఉత్సవానికి శ్రీకారం చుట్టారు. అర్జున తపస్సు పురాణ ఘట్టానికి ప్రాతినిధ్యం. ఉత్సవ ప్రధాన ఘట్టంగా శివార్జునుల పోరాటం ప్రదర్శించబడింది. శివుడు మరియు అర్జునుడు మధ్య జరిగిన ఈ ఆధ్యాత్మిక పోరాటం తర్వాత అర్జునుడు తపస్సు కోసం తాటి మాను ఎక్కిన దృశ్యాన్ని నాటకీయంగా చిత్రీకరించారు. దీనికి ప్రత్యేకంగా రూపొందించిన వేదికపై అర్జునుడిగా వేషధారణలో ఉన్న కళాకారుడు తాటి మానుపై నుంచి తపస్సులో లీనమైనట్లు నటించి భక్తులను సంభ్రమానికి గురిచేశారు. భక్తులకు పవిత్ర నిమ్మకాయల బహుమతి. అర్జునుడు తపస్సు చేసిన తాటి మానుపై నుంచి విసిరిన నిమ్మకాయలు ఈ వేడుకలో ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. విభూతితో అలంకరించబడిన ఈ నిమ్మకాయలను భక్తులు ఒకరికొకరు తోసుకుంటూ పట్టుకునే ప్రయత్నం చేయడం ఓ ప్రత్యేక దృశ్యంగా కనిపించింది. సంతాన సమస్యలతో బాధపడుతున్నవారు ఈ నిమ్మకాయలు తింటే సంతాన ప్రాప్తి కలుగుతుందని అనూహ్యమైన విశ్వాసం ఉంది. ఈ నమ్మకంతో నిమ్మకాయల కోసం ఎగబడిన భక్తుల హర్షాతిరేకం అక్కడి ఆధ్యాత్మికతను ప్రతిబింబించేదిగా మారింది. ప్రభుత్వ, పోలీసు అధికారులు పాల్గొన్న వేడుక. ఈ పవిత్ర కార్యక్రమంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి మరియు ఆయన సతీమణి రిషితారెడ్డి పాల్గొని భక్తులతో మమేకమయ్యారు. ఆలయ ఈవో టి బాపిరెడ్డి, డిఎస్పీకే నరసింహమూర్తి, ఆలయ అధికారులు, సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులు ఈ వేడుకకు హాజరై విశిష్టతను మరింత పెంచారు.
భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు. భక్తుల భద్రత, సౌకర్యాల కోసం అధికారులు ముందస్తుగా అనేక ఏర్పాట్లు చేశారు. తాత్కాలిక నీటి పంపిణీ కేంద్రాలు, చల్లటి పానీయాల స్టాల్స్, వైద్య సహాయం, ట్రాఫిక్ నియంత్రణ మొదలైనవి శ్రద్ధగా అమలు చేయబడ్డాయి. పోలీసు విభాగం ఆధ్వర్యంలో భద్రతను బలోపేతం చేశారు. ఉత్సవాల పునాది భక్తి, అనుభూతి. ఈ బ్రహ్మోత్సవాల్లోని అర్జున తపస్సు వేడుక కేవలం ఒక ఆచారం కాదు. అది మన పురాణాల్లోని విశ్వాసాల, భక్తి మార్గాల జీవితం. భగవంతుడిని ప్రసన్నపరిచేందుకు మనిషి చేసే తపస్సుకు ప్రతీక. ఈ విశేష కార్యక్రమం భక్తులకు ఆధ్యాత్మిక శక్తిని, మనోధైర్యాన్ని ప్రసాదించిందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. అర్జున తపస్సుతో పరవశించిన భక్తులు. శ్రీకాళహస్తి సమీపంలో ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఆలయంలో కన్నుల పండువగా ఉత్సవాలు. శ్రీకాళహస్తీశ్వరాలయానికి అనుబంధంగా ఉన్న పురాతనమైన ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు శోభాయమానంగా కొనసాగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం నిర్వహించిన అర్జున తపస్సు ఉత్సవం భక్తులను పరవశింపజేసింది. పురాణ ఘట్టాలను ప్రతిబింబించేలా జరిగిన ఈ వేడుక భక్తి, ఆధ్యాత్మికతతో పరిపూర్ణంగా సాగింది. ఉత్సవాల ఉత్సాహాన్ని తిలకించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు అనేక మంది పాదయాత్రలుగా చేరుకుని తమ భక్తిని చాటారు. శాంతియుతంగా, ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా సాగిన ఈ తపస్సు కార్యక్రమం స్థానిక ప్రజలతో పాటు ఇతర ప్రాంతాల పర్యాటకులని ఆకట్టుకుంది. వైష్ణవి కోనేరులో ప్రారంభమైన తపస్సు యాత్ర ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు ప్రత్యేకంగా అలంకరించిన కలశాన్ని శ్రీకాళహస్తి మండలంలోని వైష్ణవి కోనేరులో నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చారు. పూర్ణకుంభంతో ప్రారంభమైన ఈ యాత్ర ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించాకే ప్రధాన ఉత్సవానికి శ్రీకారం చుట్టారు. అర్జున తపస్సు పురాణ ఘట్టానికి ప్రాతినిధ్యం. ఉత్సవ ప్రధాన ఘట్టంగా శివార్జునుల పోరాటం ప్రదర్శించబడింది. శివుడు మరియు అర్జునుడు మధ్య జరిగిన ఈ ఆధ్యాత్మిక పోరాటం తర్వాత అర్జునుడు తపస్సు కోసం తాటి మాను ఎక్కిన దృశ్యాన్ని నాటకీయంగా చిత్రీకరించారు. దీనికి ప్రత్యేకంగా రూపొందించిన వేదికపై అర్జునుడిగా వేషధారణలో ఉన్న కళాకారుడు తాటి మానుపై నుంచి తపస్సులో లీనమైనట్లు నటించి భక్తులను సంభ్రమానికి గురిచేశారు. భక్తులకు పవిత్ర నిమ్మకాయల బహుమతి. అర్జునుడు తపస్సు చేసిన తాటి మానుపై నుంచి విసిరిన నిమ్మకాయలు ఈ వేడుకలో ప్రధాన ఆకర్షణగా నిలిచాయి.
విభూతితో అలంకరించబడిన ఈ నిమ్మకాయలను భక్తులు ఒకరికొకరు తోసుకుంటూ పట్టుకునే ప్రయత్నం చేయడం ఓ ప్రత్యేక దృశ్యంగా కనిపించింది. సంతాన సమస్యలతో బాధపడుతున్నవారు ఈ నిమ్మకాయలు తింటే సంతాన ప్రాప్తి కలుగుతుందని అనూహ్యమైన విశ్వాసం ఉంది. ఈ నమ్మకంతో నిమ్మకాయల కోసం ఎగబడిన భక్తుల హర్షాతిరేకం అక్కడి ఆధ్యాత్మికతను ప్రతిబింబించేదిగా మారింది. ప్రభుత్వ, పోలీసు అధికారులు పాల్గొన్న వేడుక. ఈ పవిత్ర కార్యక్రమంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి మరియు ఆయన సతీమణి రిషితారెడ్డి పాల్గొని భక్తులతో మమేకమయ్యారు. ఆలయ ఈవో టి బాపిరెడ్డి, డిఎస్పీకే నరసింహమూర్తి, ఆలయ అధికారులు, సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులు ఈ వేడుకకు హాజరై విశిష్టతను మరింత పెంచారు. భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు. భక్తుల భద్రత, సౌకర్యాల కోసం అధికారులు ముందస్తుగా అనేక ఏర్పాట్లు చేశారు. తాత్కాలిక నీటి పంపిణీ కేంద్రాలు, చల్లటి పానీయాల స్టాల్స్, వైద్య సహాయం, ట్రాఫిక్ నియంత్రణ మొదలైనవి శ్రద్ధగా అమలు చేయబడ్డాయి. పోలీసు విభాగం ఆధ్వర్యంలో భద్రతను బలోపేతం చేశారు. ఉత్సవాల పునాది భక్తి, అనుభూతి. ఈ బ్రహ్మోత్సవాల్లోని అర్జున తపస్సు వేడుక కేవలం ఒక ఆచారం కాదు. అది మన పురాణాల్లోని విశ్వాసాల, భక్తి మార్గాల జీవితం. భగవంతుడిని ప్రసన్నపరిచేందుకు మనిషి చేసే తపస్సుకు ప్రతీక. ఈ విశేష కార్యక్రమం భక్తులకు ఆధ్యాత్మిక శక్తిని, మనోధైర్యాన్ని ప్రసాదించిందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. అర్జున తపస్సుతో పరవశించిన భక్తులు. శ్రీకాళహస్తి సమీపంలో ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఆలయంలో కన్నుల పండువగా ఉత్సవాలు. శ్రీకాళహస్తీశ్వరాలయానికి అనుబంధంగా ఉన్న పురాతనమైన ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు శోభాయమానంగా కొనసాగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం నిర్వహించిన అర్జున తపస్సు ఉత్సవం భక్తులను పరవశింపజేసింది. పురాణ ఘట్టాలను ప్రతిబింబించేలా జరిగిన ఈ వేడుక భక్తి, ఆధ్యాత్మికతతో పరిపూర్ణంగా సాగింది. ఉత్సవాల ఉత్సాహాన్ని తిలకించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు అనేక మంది పాదయాత్రలుగా చేరుకుని తమ భక్తిని చాటారు. శాంతియుతంగా, ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా సాగిన ఈ తపస్సు కార్యక్రమం స్థానిక ప్రజలతో పాటు ఇతర ప్రాంతాల పర్యాటకులని ఆకట్టుకుంది. వైష్ణవి కోనేరులో ప్రారంభమైన తపస్సు యాత్ర ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు ప్రత్యేకంగా అలంకరించిన కలశాన్ని శ్రీకాళహస్తి మండలంలోని వైష్ణవి కోనేరులో నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చారు.
పూర్ణకుంభంతో ప్రారంభమైన ఈ యాత్ర ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించాకే ప్రధాన ఉత్సవానికి శ్రీకారం చుట్టారు. అర్జున తపస్సు పురాణ ఘట్టానికి ప్రాతినిధ్యం. ఉత్సవ ప్రధాన ఘట్టంగా శివార్జునుల పోరాటం ప్రదర్శించబడింది. శివుడు మరియు అర్జునుడు మధ్య జరిగిన ఈ ఆధ్యాత్మిక పోరాటం తర్వాత అర్జునుడు తపస్సు కోసం తాటి మాను ఎక్కిన దృశ్యాన్ని నాటకీయంగా చిత్రీకరించారు. దీనికి ప్రత్యేకంగా రూపొందించిన వేదికపై అర్జునుడిగా వేషధారణలో ఉన్న కళాకారుడు తాటి మానుపై నుంచి తపస్సులో లీనమైనట్లు నటించి భక్తులను సంభ్రమానికి గురిచేశారు. భక్తులకు పవిత్ర నిమ్మకాయల బహుమతి. అర్జునుడు తపస్సు చేసిన తాటి మానుపై నుంచి విసిరిన నిమ్మకాయలు ఈ వేడుకలో ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. విభూతితో అలంకరించబడిన ఈ నిమ్మకాయలను భక్తులు ఒకరికొకరు తోసుకుంటూ పట్టుకునే ప్రయత్నం చేయడం ఓ ప్రత్యేక దృశ్యంగా కనిపించింది. సంతాన సమస్యలతో బాధపడుతున్నవారు ఈ నిమ్మకాయలు తింటే సంతాన ప్రాప్తి కలుగుతుందని అనూహ్యమైన విశ్వాసం ఉంది. ఈ నమ్మకంతో నిమ్మకాయల కోసం ఎగబడిన భక్తుల హర్షాతిరేకం అక్కడి ఆధ్యాత్మికతను ప్రతిబింబించేదిగా మారింది. ప్రభుత్వ, పోలీసు అధికారులు పాల్గొన్న వేడుక. ఈ పవిత్ర కార్యక్రమంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి మరియు ఆయన సతీమణి రిషితా రెడ్డి పాల్గొని భక్తులతో మమేకమయ్యారు. ఆలయ ఈవో టి బాపిరెడ్డి, డిఎస్పీకే నరసింహమూర్తి, ఆలయ అధికారులు, సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులు ఈ వేడుకకు హాజరై విశిష్టతను.
జాతర మూడు రోజులు జాతర, మూడు రోజులు ఉంటాము. ఈ జాతరలో వచ్చి ఈ రోజు శుక్రవారం అర్జునుడు తపస్సు అర్జునుడు తపస్సు ఎక్కి నిమ్మకాయలు చల్లుతారు. ఆ నిమ్మకాయలు చల్లేది ఒళ్ళు బాగలేదు అవి తీసి తింటారు. అవి తీసి తింటే వాళ్ళ పిల్లకాయలు కలుగుతాయి, ఒళ్ళు ఆరోగ్యం బాగా అవుతాయి. అందుకని ఈ రోజు చాలా మంది దాన్ని తీసి తింటారు నిమ్మకాయలు. ఈ మూడో రోజు పోయి శుక్రవారం కట్టుకుని కంకణం కట్టుకుంటే మూడు ఆదివారం మేము గుండంలో తిడతాం. ఆదివారం సాయంత్రం శుక్రవారం మేము కంకణం కట్టుకొని మూడు రోజులు ఉపవాసం ఉండి మేము గుండంలో తిడతాం. ఆదివారం సాయంత్రం గుండంలో తిడతాం. మేము వంద మంది పైన ఉంటాం మా ఊర్లో. ప్రతి ఊరు వస్తారు. నాయుడుపేట కానీ చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ ప్రతి ఊళ్ళోకి వస్తాం.
మేము వచ్చి ఇప్పుడు ఆరు సంవత్సరాలు దిగుతున్నాం. మేము ఆరు సంవత్సరాల కంటే ఈ గుండాలో దిగి మేము మొక్కు తీర్చుకుంటున్నాం. మా ఒళ్ళు ఆరోగ్యం బాగా, అందుకని మేము చాలా మంది వచ్చి ఆ మేము చచ్చే వరకు గుండాలో దిగుతాము. ఈ అమ్మవారికి చీరలు పెట్టేవాళ్ళు, పండ్లు ఇచ్చేవాళ్ళు, అది ఆశీర్వాదం తీసుకునేవాళ్ళు చాలా మంది తీసుకుంటున్నారు. చిక్కుడుకాయలు ఒడ్డు బాగలేని వాళ్ళు, పిల్లకాయలు లేని వాళ్ళు, చాలా మంది బాగా లేకుండా నాలుగు చేతులు రాకుండా ఈ మాదిరి ఉండే వాళ్ళు చాలా మంది తీసుకుపోతారు. ఈ అర్జున నిమ్మకాయలకి చాలా మంది కొట్లాడతారు, దొరకన కొట్లాడతారు. అవి దొరికే వాళ్ళకి అదృష్టం. మూడు రోజులు మేము ఉపవాసం ఉండి ఈ ఆదివారం రోజు కొండలు చేస్తాం.